గనా.
అత్తమ్మా.
ఒకసారి ఇక్కడ రామ్మా.
సరే అత్తమ్మా.
నువ్వు బ్యూటీషియన్ కోర్స్ కంప్లీట్ అయింది కదమ్మా నీకు?
అవునత్తమ్మా.
అవును, బ్యూటీషియన్ కోర్స్ కంప్లీట్ అయింది కదా. నాకు తలలో మొత్తం తెల్ల వెంట్రుకలైనాయమ్మా, ఏం చేయాలి?
కలర్ వేసుకోండి.
కలర్ వేసుకుంటే వారము 10 రోజుల్లో 15 రోజుల్లో కలర్ పోతుందమ్మా, ఏం చేయాలి?
పర్మనెంట్ కలర్స్ కూడా ఉంటాయి.
అవునా, నీ దగ్గర ఉందా?
లేదత్తమ్మా.
మరి ఎలాగమ్మా?
అయితే రేపు రోజు ఇస్తుండ్రు కదా అత్తమ్మా, డాంబర్ తెచ్చి మీ నెత్తికి పూసుకుంటే అస్సలకే పోదు, అయితే పర్మనెంట్ అయిపోతుంది.
అయ్య బాబు, ఈ కలర్ వేయమంటే డాంబర్ వేసుకోమంటుందా నా బంగారు కోడలమ్మా? నీ హెయిర్ ఏందమ్మా బాగుంది, నన్నేమో డాంబర్ వేసుకోమంటావు, నువ్వేమో మంచి షాంపూ పెట్టి రుద్దుకుంటావా? బాగుందమ్మా. నీ హెయిర్కు తెల్లెంటికలు లేవనే కదా నువ్వేం వేసుకోవట్లేదు, నాకేమో తెల్లెంటికలు ఉన్నాయంటే నన్ను డాంబర్ వేసుకోమంటావా? భలే కోడలు.
లేకపోతే నా బ్యూటీ సర్టిఫికెట్ ఫేక్ అని అందరికీ చెప్తుందా? అందుకే ఈ ఆన్సర్ చెప్పాను. డింక్ చిక డింక్ చిక డింక్. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బిగ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye guys.